మధ్య ఒక విషయాన్ని గమనించాను, అది మీ అందరికీ షేర్ చేసుకోవాలని మీ ముందుకు రావడం జరిగింది. మనీ దాచుకోవాలి అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇది ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఇక్కడ ఫోన్పే స్క్రోల్ చేస్తే పర్చేస్ దగ్గర ట్వంటీ ఫోర్ కే దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి కనిపిస్తుందండి. పైన చూస్తే గనక your gold is currently worth అంటే gold రేట్ అనేది డౌన్గా ఉన్నప్పుడు రెడ్ కలర్ సింబల్ అనేది డౌన్కి కనిపిస్తుంది. మనం పర్చేస్ చేసిన gold పెరిగితే గనక గ్రీన్ సింబల్ అనేది పైకి ఉంటుందండి. మనం కొనుక్కోవాలంటే రెడ్ సింబల్ ఉన్నప్పుడు మాత్రమే gold అనేది మనం పర్చేస్ చేయాలి. మీరు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్లో స్టార్ట్ సిప్, మరి రైట్ సైడ్లో బై వన్ టైం అని కనిపిస్తుందండి. నేను బై వన్ టైం గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం రోజుకి ఎంతైనా పర్చేస్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా సరే. స్టార్టింగ్ టెన్ రూపీస్ నుండి ఎంతైనా పర్చేస్ చేయొచ్చు అండి. నేనైతే టెన్ రూపీస్ ఎంఎంటీసీ అనే కంపెనీ నుండి పర్చేస్ చేస్తున్నాను. మూడు కంపెనీలు అనేవి ఉంటాయి, మీరు దేంట్లో అయినా సరే పర్చేస్ చేయొచ్చు. ఈ విధంగా నేను gold అనేది పర్చేస్ చేస్తున్నాను, చూసారు కదండి. ఇక్కడ మనం పర్చేస్ చేసిన gold గురించి కొన్ని డీటెయిల్స్ ఇచ్చారండి. మనం ఎంత gold పర్చేస్ చేస్తున్నాము, ఎంత అమౌంట్ కడుతున్నాం అనేది, వాళ్ళు జిఎస్టీ ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా వివరాలు అనేవి మనకి ఇక్కడ కనపడుతున్నాయి. చూసారు కదండి, నేను ఈ విధంగా అనేది పే చేశాను. ఓకే, పే చేయడం కంప్లీట్ అయిపోయింది. టెన్ రూపీస్ అనేది నేను ఇప్పుడు కట్టానండి. ఇక్కడ మేనేజ్ your locker అని కనిపిస్తుంది కదండి, దాంట్లోకి వెళితే గనక gold మనం ఏ విధంగా అమ్ముకోవచ్చు అనేది సేల్ gold అని కనిపిస్తుంది కదండి, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే మనం అమ్మేటప్పుడు ఎప్పుడు కూడా gold అనేది గ్రీన్ కలర్లో అంటే gold రేటు పెరిగినప్పుడు మాత్రమే మనం gold అనేది సేల్ చేస్తే మనకి వర్త్ అనేది ఉంటుందండి. ఇన్ గ్రామ్స్లో, గ్రామ్స్ రూపంలో మనం అనేది అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ మనం ఎంతవరకు అమ్మొచ్చు అనేది పైన ఎంఎంటీసీ అనే కంపెనీ నుండి మనం పర్చేస్ చేసాం కదండి, దాని కింద చూసినట్లయితే gold అవైలబుల్ ఫర్ సేలింగ్ అని కనిపిస్తుంది కదండి. అంటే మనం ఇక్కడ zero point zero zero twenty nine grams అనేది మనం సేల్ చేయొచ్చు. కింద సేల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే కన్ఫర్మ్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మన gold అనేది సేల్ అయిపోతుంది. డైరెక్ట్గా మన అకౌంట్లోకే మనీ పడతాయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి చాలా thanks అండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ అనేది వన్ కే సబ్స్క్రైబర్కి దగ్గర ఉందండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపించినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all.